సార్ సార్ ఇటు చూడాలి సార్.
కమిషనర్ పులి శ్రీనివాసరావు గారు, ఐటీసీ ప్రెసిడెంట్ వీరాస్వామి గారు ప్రారంభించారు. ఈ యొక్క షెడ్ని ఐటీసీ వారు సుమారు 7,83,900తో నిర్మించడం జరిగింది. ఇది విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది మధ్యాహ్న భోజనం చేయడానికి. ఈ సందర్భంగా ఐటీసీ వారికి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు SKBPMC స్కూల్లో ఉన్నాము. ఈరోజు ఐటీసీ వారి సౌజన్యంతో ఇక్కడ డైనింగ్ హాల్ని కన్స్ట్రక్ట్ చేసి వారు ఇవ్వడం జరిగింది ఈ స్కూల్కి. మరి పిల్లలందరూ బయట దుమ్ము ధూళిలో తింటున్నారు అన్నది గమనించి వారు ఈరోజు ఇక్కడ లోపల కూర్చుని తినేలాగా ఒక సౌకర్యవంతమైన డైనింగ్ హాల్ని 200 పీపుల్ కెపాసిటీతో ఏర్పాటు చేసి కట్టించి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఐటీసీ వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇది ఒకటే కాకుండా ఈ స్కూల్ కాంపౌండ్లోనే ఐటీసీ వారు చేపడుతున్న రెండు కార్యక్రమాలకి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ని వాళ్ళు ఇక్కడ చేపడుతున్నారు. అదేవిధంగా రెయిన్ వాటర్ హార్వెస్ట్ని కూడా ఒక చిన్న సెటప్ చేసి దాన్ని కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. చాలా బాగుంది. ఈ స్కూల్ కూడా ఒక మోడల్ స్కూల్గా తయారు చేసే ఒక ప్రయత్నంలో ఐటీసీ వారి కృషి చాలా ఎక్కువగా ఉంది. అండ్ ఇక్కడ వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద వాళ్ళు చేసే ఒక ప్రయత్నం కూడా చేస్తున్నారు. మనందరికీ తెలిసిందే, ఐటీసీ వారు గత 25 సంవత్సరాలుగా సొసైటీ బిల్డింగ్ అప్ కోసం ఎండ్యూరింగ్ లైఫ్స్ అనే ఒక నినాదంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. చాలా ఆస్పెక్ట్స్లో వాళ్ళందరూ కూడా ఒక సొసైటీ ఎన్హాన్స్మెంట్ కోసం పాటుపడుతూ ఉన్నారు. కొన్ని సెగ్మెంట్స్ని తీసుకొని వాటి అప్లిఫ్ట్మెంట్ కోసం చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ ఒక ఫోటోషాప్ని కూడా వాళ్ళు చూపించడం జరిగింది. చాలా బాగుంది. అండ్ పబ్లిక్ అవేర్నెస్లో కూడా వాళ్ళు చాలా ముందు ఉంటున్నారు. సో అన్నిటికీ ఒక కొలాబరేటివ్గా వాళ్ళందరికీ కూడా వాళ్ళ కృతజ్ఞతలుగా మేము ఉన్నాము. అర్బన్లోనే చాలా స్కూల్స్ని కూడా చేపట్టి వాళ్ళు ఈరోజు అన్ని విధాలా ఒక మోడల్ స్కూల్స్ని తయారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. చాలా సంతోషం. మరిన్ని కార్యక్రమాలతో వాళ్ళు ప్రజాసేవలో ఉండాలి అని చెప్పి కోరుకుంటూ మరొకసారి మన వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా మీకు ఇతర డిపార్ట్మెంట్ హెడ్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. అండ్ కమిషనర్ గారి వారి కొలాబరేషన్తో ఈ యొక్క కార్యక్రమాన్ని మొత్తం కూడా పూర్తి చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరం. కమిషనర్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తున్నాను.
తదుపరి
బిజినెస్ చేస్తున్న
డయాస్ ఓపెనింగ్కి చేస్తున్నారు.
కాకుండా social profits and environmental profits అని కూడా మేము మాట్లాడతాం. అంటే
దీన్ని సుమారు 6 లక్షల వ్యయంతో శ్రీమతి గోగినేని నిర్మలా మహమూద్ గారి పేరు మీద
పరిస్థితులను కూడా మెరుగుపరచాలనేది ఐటీసీ యొక్క ముఖ్య ఉద్దేశాల్లో ఒకటి. సో ఆ రకంగా కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ agri business division head quarter ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ ఫోకస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో స్కిల్ బిల్డింగ్ కానీ, లేకపోతే ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్ కానీ, లేకపోతే చాలా రకాలైన ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేస్తూ ఉంటారు.
మన గుంటూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఐటీసీ వారు అనేక social service activities, infrastructure activities, ముఖ్యంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి అనేక నూతన విధానాలు వాళ్ళు చేపట్టడం, దానికి జిఎంసీ వారి యొక్క అండదండలు తీసుకొని వాళ్ళు పెద్ద ఎత్తున చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు, గుంటూరు వెస్ట్ శ్రీమతి గల్లా మాధవి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఒక కమ్యూనిటీ టాయిలెట్స్, కమ్యూనల్ టాయిలెట్స్ మనము అక్కడ ఉద్యోగ నగర్లో, తుఫాన్ నగర్లో ఏర్పాటు చేసుకున్నాం. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది అదంతా కూడా, కన్స్ట్రక్షన్ అంతా కూడా. అక్కడ ఉన్నటువంటి దాదాపు 35 families, they felt very happy. ఎందుకంటే అక్కడ వాళ్ళంతా పాపం ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా బయటికి వెళ్తూ ఓపెన్ డెఫికేషన్ ఉంది. ఇదంతా కూడా కంట్రోల్ అవుతుంది. వారికి ఐటీసీ వారు చొరవ తీసుకొని మరి జిఎంసీని అప్రోచ్ అయినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా డిమాలిష్ చేసుకొని న్యూ కన్స్ట్రక్షన్స్ వాళ్ళ యొక్క పెట్టుబడితో చేశారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అదే మాదిరిగా ఇక్కడ ఈరోజు NGO'కాలనీలో ఉన్నటువంటి హై స్కూల్లో మిడ్ డే మీల్స్ మీ అందరూ తెలుసు. ఈ ప్రోగ్రాం ద్వారా పిల్లలు మధ్యాహ్నం కొంచెం సఫర్ అవుతున్నారని పర్టికులర్గా గర్ల్స్ స్టూడెంట్ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వీరు ఒక 200 మంది కెపాసిటీ కలిగినటువంటి ఏమంటారు, డైనింగ్ హాల్కి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. చాలా హ్యాపీ, ఎందుకంటే గర్ల్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది హెచ్ఎం గారు కూడా చెప్తున్నారు. అట్లాగే ఇది కాకుండా ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఇక్కడ ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్స్లో భాగంగా వెట్ వేస్ట్ ఏదైతే ఉందో వెట్ వేస్ట్ని వీళ్ళు బయటకు పంపించకుండా ఈ మిడ్ డే మీల్స్ ద్వారా వచ్చేటటువంటి వెట్ వేస్ట్ కానీ, ఇక్కడ ఈ గ్రీన్ లీవ్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టి దాదాపు 45 డేస్ దాన్ని మేనేజ్మెంట్ చేసి దాన్ని మరి ఎరువుగా కన్వర్ట్ చేసి ఆ ఎరువుని కూడా ఇక్కడే లోకల్గా ఈ ప్లాంటేషన్ ఉపయోగిస్తున్నారు. సో ఇదంతా కూడా వాళ్ళు నూతనంగా చేపట్టి మరి మన యొక్క జిఎంసీ యొక్క సహకారంతో.